పరిగెత్తండి. లగెత్తు లగెత్తు. మీ ఇష్టం వచ్చినప్పుడు.
ఇంకా రా.
షార్ట్ వీడియో కాడు ఒబ్బో ఒబ్బో.
కత్తస్లి ఎర్లా.
మా దూరం జరగాలి ఇంకా. జరగ.
Patience is waning. Is this entertaining?
గీత మరి స్పూన్ తో నీళ్ళు పోయడం గీత మరి స్పూన్ తో నీళ్ళు పోయడం.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
గిన్నెలు ఉన్నాయి కదా, ఈ గిన్నెలన్నిట్లో ఇదిగో ఈ స్పూన్స్ తోటి నీళ్ళు అనేది నింపి ఎవరు ఫస్ట్ అయితే బాల్ కింద పడేస్తారో వాళ్ళకి ఈసారి గిఫ్ట్. ఎవరమ్మ నలుగురు? అశ్విని అత్త, అశ్విని అత్త, శిరీష అక్కాయి, అనుష అత్త, ఇంకొకరు లేది ఈ పిల్ల.
ఊపేదో.
తీసుకో.
అరే కాస్త నీళ్ళు ఎత్తరంటారు అది పోయి.
రెడీ? రే, ఎంకరేజ్ చేయండి.
నాయమ్మ నా తల్లి నా చిరాబాబు బలిక. నా తల్లి నా చిరాబాబు.
చల్ తమ్ముడు సౌండ్ పెట్టి ఇప్పని గుద్దుతే బేస్ రావాలా.
ఉరి కారుతున్నాయి నీళ్ళు, పడేటట్టు లేవులే.
అవి నీళ్ళన్నీ కింద పోతున్నాయి.
అరే లాగ్ తీరా, టైం పెడదాం వన్ మినిట్.
నీళ్ళు పోతున్నాయి నా బుడక బాయ్. నీళ్ళు
చిన్నది పోయా. నలుగురు నిండుంది అప్పుడు.
అల్లదిరా మెమ్మల్లదిరా. అక్క అక్క ఆ పిల్ల పిలుస్తుంది,
ఇప్పుడు
అటు పోతే ఇటు వచ్చింది కానీ నేను పడదు.
బొడ్డు పిల్ల పిలుస్తుంది.
రాణి చిన్నమ్మ పేకు ఒకసారి.
ఆ పిల్ల నన్ను చూసి ఎక్కువ.
ఇంకా ఆపు. ఇదిగో ఈ గిన్నెలు ఎవరి నిండినయో చూసుకో ఒకసారి. వచ్చి రాణి చిన్నమ్మ చూడు, మూడు గిన్నెల్లో ఎల్తి లేకుండా ఎవరి నిండినయో చెప్పు.
ఇవే పోయేది వినేటోళ్ళు.
మూడు గిన్నెల్లో కొంచెం కూడా ఎల్తి లేకుండా మూడు గిన్నెలు
అలా దర్రి రెండు.
ఇది
ఎవరైనా పర్వాలా చెప్పు. మూడు గిన్నెల్లో ఎవరు నిండిన?
ఈ మూడు నిండింది మరి.
ఆ చివరిది ఇది లే నిండలేదుగా.
ఇది నిండలేదు.
అరే చూపిరా దగ్గరకు అది చూపి, దీని చూపి దగ్గరకు చూపి. ఈ మూడిట్లా ఆ మూడు నాలుగిట్లా ఇది నిండలేదు, ఇది తీసేస్తున్నా. ఆ ముగ్గురికి ఒకటి పెడదాం ఇప్పుడు. అది మళ్ళీ తిరగతారు గీత, మళ్ళీ తిరిగేది కదా ఇంకో గేమ్.
అమ్మ మళ్ళీ వెంటనే నాకు మంచి ఇయ్యాల. అక్క నీళ్ళు పారబోయాలా? అంతే ఉంచు. పారబోయాలంచాలా?
ఇంకా అది అట్టే ఉంది, అట్నే ఉంది. దాంట్లో పెట్టి బాల్ దాంట్లో పెట్టరా, స్పూన్లు అక్కడ పెట్టే చూద్దాం. లేరి.
మూడు
అరే అదే అది కవర్ ఏది నేను తీసుకొచ్చిన కవర్.
మళ్ళీ అదే వేసుకుంటూ నీళ్ళన్నీ బకెట్లో పోయింది.
హరి పోరా.
ఇలా జరిగిద్దని తెలియదు కాబట్టి మూడు కింద పడలా, నిండినాయి కాబట్టి నిండినాయి కానీ మూడు కింద పడలా. సో మళ్ళీ ఇంకొక టెస్ట్ పెడుతున్నా. ఐదుగురికి ముగ్గురికి ఐదు ఐదు బెలూన్స్ ఇస్తున్నా, ముగ్గురికి ఐదు ఐదు బెలూన్స్ ఇస్తున్నా. నిమ్మకాయ ఏమో ఆ స్పూన్ మీద పెట్టుకొని ఆడ నుంచి ఎడకొచ్చి ఆ నిమ్మకాయ ఆడ హోల్డ్ చేసి ఒక బెలూన్ ఊది కాలుతో పగలు కొట్టి అట్లా ఫైవ్ బెలూన్స్ ఎవరైతే ముందు పగలు కొడతారో వాళ్ళు. అర్థమైందా?
నిమ్మకాయ చేత్తో పెట్టాలా కింద?
అది పిల్లకి బాగా వచ్చింది బాగా.
స్పూన్ తోటి దీని మీద తీసుకురావాలి అక్క నిమ్మకాయ ఆడ నుంచి. ఇప్పుడు ఎవరైతే మొదలు
ఆడ నుంచి తీసుకొస్తావు, నోటి తిట్ట పెట్టాలా, చేత్తో తీసుకొస్తాలా?
ఇగో నిమ్మకాయ పెట్టుకొని ఇక్కడ తీసుకొచ్చి
ఇగో నిమ్మకాయలు.
అట్ట పెట్టేసి ఊదుకొని కాలు కింద పెట్టి పటామని పగలగొట్టు.
కింద పడితే నిమ్మకాయ కింద పడితే
నిమ్మకాయ కింద పడితే
నిమ్మకాయ కింద పడితే మళ్ళీ వెనక్కి పోయి మళ్ళీ రావాలి.
కానీ కానీ
కాదు, ఇక్కడికి తెచ్చి నాకు పెడితే.
ఎందుకు గీత నా మీద నీకు ఇంత ఖర్చా?
పెద్దమ్మ మా ఇద్దరు చెరొకటి ఊపుతాం.
గుడగొప్పడం రాదు గీత నాకు, గుడగొప్పడమే రాదు, గుడగొప్పడం రాదు గీత నాకు, గుడగొప్పడమే రాదు.
ही लांग व्हिडिओ तू काढ तारे, मग लांग काढ. एवढ्या जाता जो येता जाता
అయిపోయి అక్క జాగ్రత్త వెనక్కి పెట్టుకోండి.
ఏం కాదు ఏం కాదు.
ఏం కాదు, పట్టుకోలేదు.
लांग व्हिडिओ काढ हं త్వరగా.
మళ్ళీ పోయి
నాకు నువ్వే కాదు, ఎప్పుడు ఎవడు పోటీ రాడు, రాలేడు.
ఈ క్యాండిడేట్ మనకు అర్థం కాదు.
గేమ్ ఏంటంటే ఈ రోల్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఇవన్నీ ఈ రోల్స్ని మీ దగ్గర ఉన్న పుల్లతోటి అక్కడ గీత గీసున్నాను. అక్కడి నుంచి వచ్చి అక్కడ నాలుగు చైర్స్ పెట్టుంటాను. నోటితోటి ఆ పుల్లని చేత్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు. కానీ నోటితోనే పుల్లతోటి తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి. ఎవరైతే ఫస్ట్ పది పెడతారో వాళ్ళకి గిఫ్ట్. ఓకేనా? రెడీ? మీరు ఇష్టం చేత్తనైనా పుల్లలో నుంచి తీసి ఆడ పెట్టేయచ్చు. ఓకే, విజిలేసి రెడీగా ఉండాలి. Ready, one two three. Time limit ఏం లేదు, జాగ్రత్తగా తీసుకోండి.
అబ్బా ఎందుకు
చేయి మాత్రం యూజ్ చేయకూడదు.
కింద పడింది,
ఏం కాలే.
మా చేత తీసుకోవచ్చు.
కింద పడింది.
ఇది చక్క ఏందక్క బలం పడేశారమ్మ అటు ఇటు చేసి.
అంతేలే అంతేలే ఆడోళ్ళంతా అంతేలే, పై పైనే పంతాలే లోలో తగ దిందింతాలే.
బదిలే అంటే అర్థం ఇంకా వాటే, నోర్మూయ్ అంటే అర్థం పెదవే కలిపే.
అక్కడ డ్రాప్ అయిపోయింది మధ్యలో, ఇంకా పోరాడలేదని చెప్పేసి.
నా
ఏ ముందు పుల్లలో దొరకలా.
దూరట్లు అవును.
రెండు గేములు గెలుచుకుంది. వెరీ గుడ్, షబాష్.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి.
రెండు గేములు గెలుచుకుంది. వెరీ గుడ్, షబాష్.
అది నూనె ప్యాకెట్.
బాయ్ చూసి ఏమి ఇస్తున్నావు?